Tollywood hero Raj Tarun ఇంకా లావణ్య కేసు తెలియని వాళ్ళు ఉండరు కదా. ఈ ఇష్యూతో రాజ్ తరుణ్ తన పరువు పోగొట్టుకున్నట్లు అయిపోయింది. లావణ్య రాజ్ తరుణ్ తనని మోసం చేశాడని, పదేళ్ల పాటు తనను వాడుకుని ఇప్పుడు వేరే హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. కానీ రాజ్ తరుణ్ ఇంకా హీరోయిన్ మల్వి కూడా లావణ్యపై ఫిర్యాదు చేశారు. ఒకవైపేమో రాజ్ తరుణ్ తనకు కావాలని లావణ్య డిమాండ్ చేసింది. మరోవైపు ఈ కేసులో రాజ్ తరుణ్ నిందితుడేనని పోలీసులు చెప్పారు. రాజ్ తరుణ్ లావణ్య పదేళ్ల పాటు సహజీవనం చేశారని పోలీసులు చెప్పారు. రాజ్ తరుణ్ లావణ్య కేసులో పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఛార్జ్షీట్లో రాజ్ తరుణ్ను పోలీసులు నిందితుడిగా చేర్చారు. లావణ్యతో రాజ్ తరుణ్ పదేళ్లు సహజీవనం గురించి చెప్పారు. పదేళ్ల పాటు రాజ్ తరుణ్ లావణ్య ఒకే ఇంట్లో ఉన్నారని ఛార్జ్షీట్లో తెలిపారు. లావణ్య చెబుతున్న దాంట్లో వాస్తవాలు ఉన్నాయని పోలీసులు తెలిపారు. లావణ్య వద్ద పోలీసులు సాక్ష్యాలు సేకరించారు. ఇప్పటికే ఈ కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిలు తీసుకున్నాడు. అయితే ఈ విషయమై మీడియాతో లావణ్య మాట్లాడుతూ చివరికి న్యాయం గెలుస్తుందని తాను భావిస్తున్నానని, రాజ్ తరుణ్కి వ్యతిరేకంగా వెళ్లాలని తనకు లేదని చూపించారు. తనకు రాజ్ తరుణ్ కావాలి అని కూడా చెప్పింది. ఈ ఇష్యూ ఇలా కొన్ని రోజులు నడిచిన తరువాత రాజ్ తరుణ్ పురుషోత్తముడు ఇంకా తిరగబడరా సామి సినిమాలు ఫ్లాప్ అయ్యే వరకు వదలనే లేదు. కానీ ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా రాజ్ తరుణ్ తన కొత్త సినిమా అనౌన్స్ చేసి షాక్ చేశాడు. పర్లేదబ్బా, రాజ్ తరుణ్ సినిమా దారిలో పడ్డాడు. ఫైనల్గా రాజ్ తరుణ్ కొత్త సినిమా వివరాల విషయానికి వస్తే టైటిల్ పాంచ్ మినార్. ఒక ఖరీదైన కార్ పైన పడుకుని కరెన్సీ నోట్ల వాన పడుతున్నట్లు చూపారు. పోస్టర్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంది. రమేష్ కుడుముల దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకి రాశి సింగ్ కథానాయిక.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.